కర్నూలు జిల్లా టీడీపీ నాయకుడు శిల్పమోహన్ రెడ్డి కుటిల రాజకీయాలపై Y.C.P అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల సీటు విషయంలో భూమా వర్గానికి టికెట్ ఇస్తే తాను Y.C.P లో చేరుతానంటూ శిల్పమోహన్ రెడ్డి ఏకంగా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబును బెదిరించాడు. ఈ మేరకు Y.C.P శ్రేణులతో సంప్రదించడమే కాకుండా జగన్తో బెంగళూరులో సమావేశమైనట్లు, ఈ నెల 21న వేలాది మంది కార్యకర్తలతో జగన్ సమక్షంలో Y.C.P లో చేరుతున్నట్లు అటు మీడియాకు ఇటు చంద్రబాబుకు లీకులు ఇచ్చాడు. మరోవైపు భూమా వర్గానికి టికెట్ కన్ఫర్మ్ అని వార్తలు వచ్చిన నేపథ్యంలో జగన్ కూడా శిల్ప చేరికను స్వాగతించాడు. భూమా వర్గానికి ప్రత్యర్థి అయిన శిల్పమోహన్ రెడ్డికి నంద్యాల టికెట్ ఇవ్వాలని జగన్ భావించాడు. కానీ శిల్ప మాత్రం కేవలం చంద్రబాబును బెదిరించి టీడీపీ టికెట్ దక్కించుకోవాలనే ఉద్దేశంతోనే Y.C.P లో చేరుతున్నట్లు నాటకమాడాడని టీడీపీ వర్గాలతో పాటు Y.C.P శ్రేణులకు కూడా అర్థమైంది. శిల్ప Y.C.P లో చేరుతున్నట్లు వస్తున్న వార్తలతో అలర్ట్ అయిన చంద్రబాబు మంత్రి అచ్చెన్నాయుడు ద్వారా రాయబారం పంపించాడు. అంతేకాదు, శిల్పతో సమావేశమై టికెట్ నీకే వచ్చేలా చూస్తానని, ఇక మీ క్యాడర్తో ప్రచారం చేసుకుని గట్టిగా హామీ ఇచ్చాడంట. మరోవైపు మంత్రి పదవి ఇచ్చాను కాబట్టి పార్టీ అవసరాల దృష్ట్యా సర్దుకుపోవాలని కర్నూలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో భూమవర్గీయులు శిల్పవర్గానికి సహకరించినట్లే ఇప్పుడు నంద్యాలలో కూడా సహకరించాలని చంద్రబాబు భూమా అఖిలప్రియను కన్విన్స్ చేసినట్లు సమాచారం. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నంద్యాల ఉప ఎన్నికల్లో శిల్పామోహన్ రెడ్డి నిలబడితే ఓడించడానికి జగన్ అన్ని అస్త్రాలు సిద్ధం చేస్తున్నాడట. Y.C.P ని అడ్డు పెట్టుకుని కుటిల రాజకీయాలు చేసిన శిల్పామోహన్ రెడ్డికి జగన్ చుక్కలు చూపించడానికి రెడీ అయ్యాడు. తెలుగు తమ్ముళ్ళు, get ready for Jagan game.